అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. కుంభరాశి వాళ్ళు చాలా అంటే చాలా అదృష్టవంతులే అని చెప్పి ఎందుకు చెప్పవలసి వచ్చింది? ఏప్రిల్ 13, 14, 15 తారీఖులలో వారికి జరగబోయేది ఏంటి? ఇవన్నీ కూడా మీరు పూర్తిగా తెలుసుకోవాలనుకుంటే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దండి, చివరి వరకు చూడండి. అప్పుడే మీకు బాగా అర్థమవుతుంది, క్లియర్గా అర్థమవుతుంది అనమాట. ఇంకా కొంతమంది కొన్ని కొన్ని రకాలు చెప్తున్నారు, అసలు నిజాలు ఏంటో ఇప్పుడు పూర్తిగా తెలుస్తాయి. మరి వీడియోలోకి వెళ్ళే ముందు ఇక వీడియోకి లైక్ చేసి వీడియో చూడండి. ఇక కుంభరాశి వారికి గమనించినట్లయితే చాలా చాలా మంచివారండి. ఈ యొక్క మనస్తత్వం కూడా ఎదుటి వారికి ఎప్పుడు కూడా హాని చేయకూడదు, ఎదుటి వారిని మన మాటలతో కష్టపెట్టకూడదు, ఎప్పటికప్పుడు రియలైజ్ అయిపోతూ ఉంటారనమాట. వీళ్ళు కొంచెం కోపంతో ఎదుటి వారిని ఏదైనా కోపంగా ఇంట్లో వారినైనా కానీ ఆఖరికి తన పిల్లలనైనా కానీ కోపంతో మాట్లాడడం కానీ వెంటనే రియలైజ్ అయిపోతారు. అయ్యో, నేను ఇప్పుడు కోపంగా మాట్లాడాను, నాకు ఎందుకు ఇంత కోపం వస్తుంది, ఇంత ఆవేశం వస్తుంది, ఈ కోపాన్ని కంట్రోల్ చేసుకోవాలి అని చెప్పి అలా వీరి యొక్క మనస్తత్వం అనేది వెంటనే రియలైజ్ అయిపోయే మనస్తత్వం ఉంటుందన్నమాట. చాలా తెలివైన వారండి కుంభరాశి వారు. ఏదైనా ఒక పనిని అప్పచెప్పినా కానీ ఆ పనిని మీరు ఇంకా ఈ టైంలో కంప్లీట్ చేయాలి అని చెప్పి చెప్పినా కానీ ఆ పనిని సక్సెస్ఫుల్గా ఎటువంటి ఇబ్బందులు లేకుండా వీరి యొక్క ఫోకస్ మొత్తం దాని మీద పెట్టి అనుకున్న దానికంటే ఇంకా చక్కగా క్లియర్గా ఆ పని చేసేస్తారనమాట. అంత గొప్ప టాలెంట్ అనేది కుంభరాశి వారికి ఉంటుంది. వీరి యొక్క స్థితి అనేది ఏ విధంగా ఉంటుందంటే చాలా సైలెంట్గా ఉంటారు. మనకెందుకు ఒకరి జోలి, మన పని మనం చేసుకుందాము, మన పనులు మనకే గడిస్తే చాలు, ఎదుటి వారి గురించి పట్టించుకునేంత సమయం లేదు, ఎవరి బ్రతుకులు వారి, ఈ రోజులలో ఒకరితో మనకేంది అని చెప్పే ఆలోచన అనేది ఎప్పటికప్పుడు ఉంటుందన్నమాట. వీరికి డబ్బు దగ్గర చాలా జాగ్రత్తగా ఉంటారు. ఎందుకంటే వీరికి డబ్బు యొక్క విలువ అనేది బాగా తెలుసు కాబట్టి కష్టపడి పనిచేస్తారు. ఆ రూపాయి వచ్చిన రూపాయితో కనీసం ఇంకొక 10 రూపాయల ఆదాయం వచ్చిందంటే 10 రూపాయల రూపాయి 2 రూపాయలు మాత్రమే ఖర్చు చేసుకుంటారు. మిగతా 8 రూపాయలు అనేటివి దాచిపెట్టుకుంటారంటే పొదుపు చేసుకుంటారనమాట. అంత గొప్ప అలవాట్లు, మంచి అలవాట్లు ఉంటుంది వీరికి అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. వీరి యొక్క రంగు కానీ, రూపం కానీ, వీరి యొక్క మాట తీరు కానీ ఎదుటి వారిని ఇట్టే ఆకర్షించేటట్టుగా ఉంటుందన్నమాట. వీరితో కొంచెం సేపు మాట్లాడితే మన పర్సనల్స్ కూడా వీరితో చెప్పేయచ్చు, వీరితో అంత ఫ్రీగా ఉంది అని చెప్పి అలా అనుకుంటూ ఉంటారనమాట. ఎదుటి వారితో ఈజీగా కలిసిపోతారు, ఎదుటి వారిని ఈజీగా కలిపేసుకుంటారనమాట. వీరికి చాలా క్రమశిక్షణ ఉంటుంది. ఏ పని అయినా కానీ పలానా టైంకి చేసేయాలి, పలానా టైం కల్లా ఈ వర్క్లో ఉండాలి, ఎవరికైనా వెళ్ళాలి అంటే టైంకి వెళ్ళిపోతారనమాట. ఎవరిని కూడా ఇబ్బంది పెట్టరు. వీరి యొక్క డిసిప్లిన్ అనేది ఎదుటి వారికి చాలా ఆకర్షణీయంగా ఉంటుందన్నమాట. కాబట్టి మళ్ళీ ఏదైనా ఇంకో పని వచ్చినా కానీ, ఇంకోటి ఏదైనా చేయించుకోవాలన్నా కానీ మళ్ళీ మళ్ళీ వీరినే కాంటాక్ట్ అవుతూ ఉంటారనమాట. కాకపోతే వీరికి పని చేసేటప్పుడు కొంచెం తెలియకుండానే అదో రకమైన టెన్షన్ అనేది వస్తుంది. అబ్బాయి ఇది చేయగలనా, నేను చేయలేనా అనే అనుమానాలు అనమాట. తమ మీద తామకే అనుమానాలు, దీన్ని సాధించగలనా, వామ్మో ఎంత కష్టపడాలో, ఇది నా వల్ల అవుతుందా అని చెప్పేసి అలా అనుకుంటారు. కానీ అలా అనుకున్న వారే దాన్ని అసలు వీరేనా చేసింది అన్నట్టుగా అంత చక్కగా చేసేస్తారనమాట. అంత చక్క గొప్పటి టాలెంట్ ఉంటుందన్నమాట వీరి దగ్గర. ఎదుటి వారిని ఎప్పుడు కూడా మోసం చేయరండి. అవసరమైతే వాళ్ళను వాళ్ళే కష్టపెట్టుకుంటారు, వాళ్ళ పనులకి వాళ్ళే ఇబ్బంది పెట్టుకుంటారు. కానీ ఎదుటి వారిని ఎప్పుడు కూడా వీరి స్వార్థం కోసం, వీరి యొక్క సుఖాల కోసం ఎప్పుడు కూడా ఎదుటి వారిని మోసం చేయరనమాట. వీరి ఏదైనా ఒక నిర్ణయాన్ని తీసుకునేటప్పుడు ఒకటికి నాలుగైదు సార్లు ఆలోచిస్తారు, వెంటనే తీసేసుకోరు. ఏదైనా అది చిన్నదైనా పెద్దదైనా కానీ, లేదు సపోజ్ ఉదాహరణకి ఒక డ్రెస్ కొనడానికి బయట షాపుకి వెళ్ళినా అనుకోండి, ఆ డ్రెస్ కొనే దగ్గర కూడా ఇది బాగుంటుందా, ఇది కరెక్టేనా, ఇది తీసుకోవచ్చా, ఇది నచ్చుతుంది, ఇది కరెక్ట్గా సెట్ అవుతుంది, ఇది ఎక్కువ రోజులు మన్నుతుందా అని ఆలోచిస్తారనమాట. ఒక నిర్ణయాన్ని వెంటనే తీసేసుకోరు. ఒకటికి 10 సార్లు అలా నిర్ణయం గురించి ఆలోచిస్తారు, ఇది కరెక్టా కాదా అని. అవసరమైతే 10 మంది సలహా తీసుకుంటారు. ఆ సలహా తీసుకొని ఖచ్చితంగా ఆ నిర్ణయం అనేది 100% కరెక్ట్ అయితేనే నిర్ణయించుకుంటారు. వీరు కనుక ఏదైనా ఒక పనిని ఒక నిర్ణయించుకున్నారంటే ఒక విషయం పట్ల దానికి ఇక ఎదురనేది ఉండదన్నమాట. అంత పర్ఫెక్ట్గా ఉంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇది నిర్ణయం అనేది కొంచెం కోపం ఎక్కువగా ఉంటుందండి కుంభరాశి వారికి. కాస్త కోపాన్ని తగ్గించుకోవాలి. ఆల్రెడీ ఆటోమేటిక్గా మనం గమనించినట్లయితే మంచి వారికి ఎక్కువ కోపం వస్తుంది. కొంతమంది మాటలతో తెలివితేటలతో ఇప్పుడు బయట జనం ఎలా ఉన్నారు చెప్పండి. ఏదైనా కానీ తెలివితేటలతోటి వారికి అనుకూలంగా వారికి అవసరాలను తీర్చుకోవడానికి, వారి యొక్క కన్వీనియంట్గా మార్చుకోవడానికి వారు అలా 4 రకాల మాటలు చెప్పి వాళ్ళ పనులన్నీ గడిపించుకొని వాళ్ళ అవసరాలు అన్నీ తీర్చుకొని వాళ్ళ యొక్క అవసరాలు తీరిపోయిన తర్వాత మనుషులని పక్కకు నెట్టేస్తున్నారనమాట. అటువంటి జనాభా మధ్యలో మనం బ్రతుకుతున్నాం. కానీ వీరికి అస్సలు అవి చేతగావు. అలా బ్రతకాల్సిన అవసరం గిట్ల లేదు మనకి. మనదేదో మనం ఉంటున్నాం, మనం తింటున్నాం, మన ఎదుటి వారి మీద మనము ఆధారపడటం లేదు.
అటువంటప్పుడు ఒకరిని మోసం చేయాల్సినంత అవసరం ఏంటి అని చెప్పి అలా అనుకుంటూ ఉంటారనమాట. కొంచెం మంచి వారికి కోపం ఎక్కువ వస్తుందన్నమాట వాస్తవం. కాబట్టి ఆ కోపాన్ని కంట్రోల్ చేసుకోనండి. ఎందుకంటే తన కోపమే తనకు శత్రువు అన్న విషయం ఉంటుంది కదా, ఆ విషయాన్ని ఎప్పటికప్పుడు గుర్తుపెట్టుకొని మీరు దానికి తగ్గట్టుగా ఫాలో అవ్వండి. ఇక కుంభరాశి వారు గతంతో పోల్చుకుంటే వీరి యొక్క మనస్థితిని కూడా చాలా వరకు కూడా మార్చుకున్నారు. ఇప్పుడు ఎదుటి వారితో ఊరికే ఊరికనే ఇంట్లో వాళ్ళతోనైనా కుటుంబ సభ్యులతోనైనా కానీ పదే పదే గొడవకి దిగితే మనకేమొస్తుంది? మన ఆరోగ్యమే ఖరాబ్ అయిపోతుంది కదా. వాళ్ళకి ఏమీ బాగానే ఉన్నారు, మనమే మధ్యలో ఇబ్బంది పడిపోతున్నాము, మనకెందుకు, మనది మనం చూసుకుందాము, మన లైఫ్ ఏంటి, మన బ్రతికేంటి, మన ఆరోగ్యం ఏంటి, మన తిండి ఏంటి, మన నిద్ర ఏంటి, ఇది మనం చూసుకుందాము. అంతేకాని ఎదుటి వారితో పదే పదే వాదనలకు దిగడం కూడా కరెక్ట్ కాదు అని చెప్పేసి వాళ్ళకు వాళ్ళే రియలైజ్ అయిపోయి చాలా వరకు కూడా మారారని చెప్పి చెప్పుకోవచ్చు. ఇది నిజంగా మారడం అనేది వీరికి ఒక అదృష్టంగా భావించవచ్చు. ఎందుకంటే గతంలో కొన్ని రకాలైన కుటుంబ సమస్యల వలన ఎన్నో రకాల ఇబ్బందులను ఫేస్ చేశారు కుంభరాశి వారు. దీనివల్ల వీరికి కొంచెం హెల్త్ కూడా అప్సెట్ అయింది, మానసికంగా కూడా చాలా కుంగిపోయారని చెప్పి చెప్పుకోవచ్చు అన్నమాట. కాబట్టి ఈ రియలైజేషన్ అనేది వీరి జీవితానికి ఒక అదృష్టంగా భావించుకోవచ్చు అన్నమాట. ఇక నలుగురితో ఎలా ఉండాలి, నలుగురితో ఎలా బ్రతకాలి, ఎలా మాట్లాడాలి కుంభరాశి వారికి ప్రత్యేకంగా ఎలా చెప్పాల్సిన అవసరం లేదు. ఎదుటి వారిని చూసి ఇట్టే అంచనా వేసేస్తారు. ఒకరు వీరి దగ్గరికి వచ్చారు అంటే వీరు ఎందుకు వచ్చారు, వీళ్ళ అవసరాలు తీసుకోవడం కోసం వచ్చారు, వీళ్ళ పనులు జరుపుకోవడానికి వచ్చారని చెప్పి వాళ్ళకు వాళ్ళ యొక్క ఫేస్ని చూడగానే అర్థమైపోతుంది అనమాట. కానీ దానికి తగ్గట్టుగా కొంచెం వీళ్ళు ప్రవర్తిస్తే బాగుంటుంది, అదొకటి చెప్పగలను. ఎందుకంటే ఒకసారి అవతలి వాళ్ళ దగ్గర వల్ల నువ్వు మీరు నష్టపోయినప్పటికీ కూడాను అవతలి వాళ్ళ యొక్క అవసరాలను తీర్చుకోవడానికి సంకోచించరు, ఆలోచించరు. దాన్నే అవకాశంగా తీసుకొని ఎదుటివారు వీరి యొక్క అవసరంతో అంటే వాళ్ళ యొక్క పనులను గడుపుకొని మళ్ళీ వీళ్ళని ఎప్పటికప్పుడు పక్కకు నెట్టేస్తుంటారు. కానీ వీరికి కొంచెం మొహమాటం ఉంటుంది కుంభరాశి వారికి. ఆ మొహమాటాన్ని తీసివేసుకొని ఎక్కడికక్కడ స్ట్రాంగ్గా నిలబడడానికి ప్రయత్నం చేయండి. ఒక్కటి చేయగలిగితే చాలండి, లైఫ్లో ఓవరాల్గా బాగుంటుందన్నమాట. ఇక ప్రతి సోమవారం కూడా కుంభరాశి వారు శివాలయానికి వెళ్ళే ప్రయత్నం చేయండి. శివాలయానికి వెళ్ళి శివుడి యొక్క అభిషేకాలు ఎప్పుడైనా చేయించుకుంటూ ఉండడం, ఆ పరమేశ్వరుడి యొక్క లింగ రూపాన్ని దర్శించుకోవడం వల్ల కూడా మీకున్న శని దోషాలు అనేటివి పోతాయన్నమాట.
ఆల్రెడీ శనిదేవుడి గురించి కూడా చెప్పాను. మీరు ఇప్పుడు మూడవ స్థానంలో ఉన్నారని చెప్పాను. మీరు దాని గురించి ఎటువంటి భయాందోళనలు పెట్టుకోవద్దని కూడా చెప్పాను. ఎందుకంటే శనిదేవుడు ఇప్పుడు మూడో దశలో ఉన్నారు. మనకి 2.5 సంవత్సరాలు ఉంటారు. మనకు వెళ్తూ వెళ్తూ మంచి చేసే వెళ్తారు. మనం చేసే పుణ్యకార్యాలను శని భగవానుడి యొక్క ఎఫెక్ట్ అనేది లైఫ్ మీద పడకుండా ఉంటుంది. దానాలు ధర్మాలు చేసుకుంటూ ఉండాలి. అప్పుడప్పుడు కొంచెం నెలకొకసారైనా కానీ మన 10 రూపాయలు సంపాదిస్తుంటే 10 రూపాయలు 1 రూపాయి పెట్టైనా సరే ఎదుటివారి ఆకలి తీర్చాలి. ఎదుటివారి మనసును నొప్పించకుండా ఉండాలి. మన యొక్క తల్లిదండ్రులను, మన యొక్క సోదరి సోదరిమణులను చూసుకుంటూ ఉండాలి. వాళ్ళకి ఏదైనా కష్టంలో ఉన్నప్పుడు మన యొక్క సహాయం అనేది చేయాలన్నమాట. ఈ విధంగా మంచిగా ఉంటే మనకి ఖచ్చితంగా శని భగవానుడు మంచి చేస్తాడు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇక మంగళవారం కుదిరితే ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి ఆంజనేయ స్వామి దర్శనాన్ని చేసుకొని 5 ప్రదక్షిణాలు చేస్తే ప్రయత్నం చేయండి. బయటకు వెళ్ళేటప్పుడు సింధూరాన్ని కానీ కుంకుమ బొట్టును కానీ ఖచ్చితంగా ధరించి వెళ్ళండి. మీకు నరదిష్టి అనేది చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. ఈ నరదిష్టి అనేది కొంచెమైనా తగ్గుతుందన్నమాట. అరికాల్లో కాటుక పెట్టుకొని వెళ్ళండి బయటకు వెళ్ళేటప్పుడు. ప్రతి శనివారం కానీ ఆదివారం కానీ ఉప్పు ఆవాలతో దిష్టి తీసుకుంటూ వెళ్ళండి. ప్రతి అమావాస్యకు ఎర్ర నీళ్ళని తీసేసుకుంటూ ఉండండి. మీ మీద చాలా నిర్దిష్టి ఉంటుంది. మీ యొక్క తెలివితేటలకి కానీ, మీ అందమైన రూపానికి కానీ, మీ యొక్క మాట తీరుకు కానీ ఎదుటి వారికి ఇట్టే ఆకర్షింపబడతారు మీరు. కాబట్టి కొంచెం నరదిష్టి ఎక్కువగా ఉంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి నరదిష్టి అనేది ఎప్పటికప్పుడు తొలగించుకుంటూ ఉంటే మీ మీద నెగిటివ్ అనేది పడకుండా ఉంటుందన్నమాట. దానివల్ల ఆరోగ్యం బాగుంటుంది. మానసికంగా కానీ శారీరకంగా కానీ మీ ఆరోగ్యం బాగుంటుంది. ఇక మీ చుట్టుపక్కల ఎవరైతే మిమ్మల్ని టార్గెట్ చేసి మిమ్మల్ని ఎవరైతే ముంచాలని చెప్పి చూస్తున్నారో ఆల్రెడీ మీకు తెలుసు. ఎందుకంటే ఎదుటి వారిని చూసి మీరు ఇట్టే అంచనా వేయగలరు. వారితో మొహమాట పడకుండా కాస్తంత జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. ప్రతి శనివారం కుదిరితే వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకునే ప్రయత్నం చేయండి. ఇక స్వామివారికి రావి చెట్టు కింద నేత దీపాన్ని పెట్టే ప్రయత్నం చేయండి. స్వామివారికి పిండి దీపం వెలిగించే ప్రయత్నం చేయండి. దీనివల్ల కూడా మీకు జాతక దోషాలు, శని దోషాలు లాంటివి కాస్త తగ్గుముఖం పడతాయన్నమాట. ఇక అంతేకాకుండా ఓవరాల్గా చూసుకుంటే కుంభరాశి వారికి అంతా కూడా బాగానే ఉంటుందండి. 3 రోజులు కూడా వృత్తిపరంగా కానీ, ఉద్యోగపరంగా కానివ్వండి, వ్యాపార పరంగా కానీ, కుటుంబ పరంగా కానీ, సంతాన పరంగా కానీ అంతా బాగుంటుందని చెప్పి చెప్పుకోవచ్చు. మీరు వినబోతున్న శుభవార్తలు ఏంటంటే కనుక విద్యార్థులకి త్వరలో ఒక గుడ్ న్యూస్ వినబోతున్నారు. వీరు అనుకున్నవి చక్కగా అనుకున్న మార్కుల కంటే, అంటే రిజల్ట్ కోవటం ఎదురు చూస్తుంటారు కదా, ఆ రిజల్ట్ అనుకున్న దానికంటే కూడా ఎక్కువగా మార్కులతో ఉత్తీర్ణత సాధిస్తారు. ఇది చాలా గుడ్ న్యూస్ అనమాట వీరికి. ఇక అంతేకాకుండా సంతాన భాగ్యం కోసం ఎదురు చూసే వాళ్ళకి ఒక గుడ్ న్యూస్ అయితే వినబోతున్నారనమాట. సంతాన యోగం అయితే వీరికి కలగబోతుంది.
ఎవరైతే వివాహం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారికి వివాహ భాగ్యం అయితే కలగబోతుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక ఇంకా వచ్చేసి రియల్ ఎస్టేట్ వాళ్ళు, సినీ రంగ పరిశ్రమల వారికి కూడా ఈ 3 రోజులు చాలా బాగుందండి. ఇక ఓవరాల్గా చూసుకుంటే 3 రోజుల్లో ప్రయాణం అనేది మీకు ఒక రోజు తగులుతుందనమాట. ఆ ప్రయాణం కూడా మీకు ఒక వృత్తిపరంగా జరుగుతుంది. దాని వలంగా కూడా లాభాలు వస్తాయని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక గోమాతకి పూజ చేస్తూ ఉండండి. గోమాతకి ఏదైనా ఆహారాన్ని తినిపిస్తూ ఉండండి. ఓవరాల్గా చూసుకుంటే 3 రోజులు కూడా మీకు ఎటువంటి కష్టాలు కానీ, నష్టాలు కానీ, దుఃఖాలు కానీ ఏమీ లేవు. కొంచెం హెల్త్ పరంగా జాగ్రత్తగా ఉండండి. టైంకి తినండి, టైంకి పడుకోండి. ఇంకా వచ్చేసి వ్యాపార పరంగా కొంచెం టెన్షన్ని, ఒత్తిడిని తగ్గించుకోండి. ప్రతిదీ కూడా స్మూత్గా గడిచిపోతుంది. కంగారు పడాల్సిన అవసరం ఏమీ లేదు. ఈ 3 రోజులు కూడా మీకు హ్యాపీగా ఉంటుందని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. చాలా హ్యాపీగా ఉంటుంది కాబట్టి ఎదుటి వారిని కూడా ఎప్పుడు కూడా మోసం చేయరండి కుంభరాశి వారు. అవసరమైతే వాళ్ళని వాళ్ళే కష్టపెట్టుకుంటారు కానీ, వాళ్ళ పనులకి వాళ్ళే ఇబ్బంది పెట్టుకుంటారు కానీ, ఎదుటి వాళ్ళని ఎప్పుడు కూడా వీరి స్వార్థాని కోసం, వీరి యొక్క సుఖాల కోసం ఎప్పుడు కూడా ఎదుటి వారిని మోసం చేయరనమాట. వీరు ఏదైనా ఒక నిర్ణయాన్ని తీసుకునేటప్పుడు ఒకటికి 4 సార్లు ఆలోచిస్తారు, వెంటనే తీసేసుకోరు. ఏదైనా చిన్నదైనా పెద్దదైనా వీళ్ళు కనుక ఏదైనా కానీ ఒక పనిని అంటే ఒక నిర్ణయించుకున్నారంటే ఒక విషయం పట్ల దానికి ఇక ఎదురు అనేది ఉండదన్నమాట. అంత పర్ఫెక్ట్గా ఉంటుందని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఈ నిర్ణయం అనేది కొంచెం కోపం ఎక్కువగా ఉంటుందండి కుంభరాశి వారికి. కాస్త కోపాన్ని తగ్గించుకోవాలి. ఆల్రెడీ ఆటోమేటిక్గా వాళ్ళు మనం గమనించినట్లయితే మంచి వారికి ఎప్పుడు కోపం వస్తుంది. కొంతమంది మాటలతో, తెలివితేటలతో, ఇప్పుడు బయట జనం ఎలా ఉన్నారు చెప్పండి. ఏదైనా కానీ తెలివితేటలతోటి వారికి అనుకూలంగా వారి అవసరాలకి తీర్చుకోవడానికి, వారు కన్వీనియంట్గా మార్చుకోవడానికి అలా 4 రకాలుగా మాటలు చెప్పి వారి పనులు అనేవి గడిపించుకొని వాళ్ళ అవసరాలన్నింటి తీర్చుకుని వాళ్ళ యొక్క అవసరం తీరిపోయిన తర్వాత మనుషుల్ని పక్కకు పెట్టేస్తూ ఉంటారు కదా. అలాంటి వంటి జనాభా మధ్యలో మనం బ్రతుకుతున్నాం కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.